Mudhole MLA Ramarao పటేల్కు triple IT యాజమాన్యం ఘనస్వాగతం పలికింది. RGUKT vice chancellor గారిచే సన్మానం, ట్రిపుల్ ఐటీలో సమస్యలను పరిశీలించడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్, మొట్టమొదటిగా Rajiv Gandhi University of Knowledge Technologies, దీన్ని ట్రిపుల్ IT అంటారు. అందరి RGUKT family తరఫున ఈరోజు ఎమ్మెల్యే గారు రావడం మాకు చాలా శుభదినం. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, ఏదో ఒక రీజన్తో మాకు కోడ్ ఉండే, ప్లస్ చాలా యాక్టివిటీ జరుగుతుండే. ఈసారి ఫస్ట్ టైం వారిని నేను 2-3 రోజుల నుంచి ఏదో లేట్ అనుకుంటున్నాం, కానీ వారు కూడా మళ్ళీ అసెంబ్లీ ఉందని చెప్పి ఈరోజు హాలిడే ఉన్నా కూడా రిక్వెస్ట్ చేశాను. దానికి ధన్యవాదాలు సార్.
మన డిసెబిలిటీ వల్ల
అదే సార్, ఇవన్నీ కేటగిరీస్ అన్ని ఆల్రెడీ లిస్ట్ రెడీగా ఉంది సార్. రేపు
దాదాపు ఎంత వేకెంట్ ఉంటాయి పోస్టులు?
44 సార్. 44లో ఒక 15 to 20 vacancy ఉండొచ్చు సార్. అండ్ ఇక్కడ ఏంటంటే సార్, టెక్నికల్ టీమ్ ఒకటి ఉంటుంది సార్. అది అంటే సీక్రెట్ మెయింటైన్ చేస్తారు సార్. అంటే మేమేంటంటే joint conveners, so everything will be handled by one
రఫ్లీ ఒక 15 scholarship రాదు.
దానికి ఎట్లా చేస్తారు?
సార్. యాక్చువల్గా అవి 105 ఉంటాయి సార్. 105 seats other state and global NRI కోసం ఉంటాయి. సో అందులో ఫస్ట్ ఏంటంటే మహారాష్ట్ర అండ్ అదర్ స్టేట్ నుంచి వచ్చిన అప్లికేషన్స్ తీసుకుంటాము. సో ఆల్రెడీ ఇది పెట్టేసాం సార్. నిన్న ఒక 16 మెంబర్స్ అప్లికేషన్స్ వచ్చాయి other state sir.
Other state.
So first preference.
చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ వేస్ట్ ల్యాండ్ ఉంటే మన ఇన్స్టిట్యూట్ని కూరగాయలు పండించి మన ఇన్స్టిట్యూట్కి సప్లై చేయొచ్చు.
ఈ ప్రపోజల్ ఆల్రెడీ మనము వారితో మాట్లాడాం. ఎవరు మొన్న వచ్చారు కదా డిపార్ట్మెంట్, నిర్మల్ జిల్లా కలెక్టర్ కూడా చెప్పాను. హార్టికల్చర్ వాళ్ళు వచ్చారు మొన్న, హార్టికల్చర్ సమ్ గ్రూప్ వచ్చి వారు చేస్తారు. ఒక 5 acres waste అది 10 acres
ఇంటికాడ పిల్లగాళ్ళకి ఎట్లా బిహేవియర్ చేస్తాం, అట్లా ఈ పిల్లగాళ్ళు కూడా మన పిల్లగాళ్ళు అనుకుని బిహేవియర్ చేయాలి. మొత్తం కోప్పడితే కూడా వాళ్ళు ర్యాష్ అయిపోతారు. దానికోసం మీకు దయచేసి అది మాత్రం కంపల్సరీ ప్రేమ, దయామయ అన్నీ ఉంచి వాళ్ళకు బిహేవియర్ చేయండి. సెకండ్ థింగ్, ఎటువంటి డ్రగ్స్ గిట్ట వస్తే డ్రగ్స్ మాత్రం కంపల్సరీ. నేను దాని విషయం చాలా స్ట్రిక్ట్ ఉన్నా, అసెంబ్లీలో కూడా మాట్లాడిన దాని విషయం. మన ముఖ్యమంత్రి గారు కూడా డ్రగ్స్ విషయం చాలాసార్లు ప్రతి ఒక్కసారి మన ఎక్సైజ్ వాళ్ళకి కానీ పోలీస్ వాళ్ళకి కానీ పిలిచి మాట్లాడుతున్నారు. కంపల్సరీ డ్రగ్స్ ఇక్కడ జరగద్దు. ఎవరన్నా వస్తే వారికి నో ఎక్స్క్యూజ్. మన ఇంటి సోదరుడు ఉంటే వాళ్ళకి మాఫ్ చేయొద్దు. కంపల్సరీ వాళ్ళకి శిక్ష ఇయ్యాల. ఎక్కడి నుంచి డ్రగ్స్ వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి, అది మాత్రం స్ట్రిక్ట్లీ ఫాలో కావాలా. ఒక్క పూట అన్నం తినకుంటే నడుస్తుంది, డ్రగ్స్ మాత్రం స్ట్రిక్ట్ చేయండి.
లాస్ట్ చెప్పండి.
ఒకటే పిల్లగాళ్ళకు మీరు హార్ట్ అయ్యేటట్ట చేయకుండ్రి, ప్రేమతోనే తీసుకుపోండి. హార్ట్ అయితే ఆ పిల్లగాళ్ళు మన చేతులకి వెళ్ళి వెళ్ళిపోతారు. మళ్ళీ ఉంటారు 9000 పిల్లగాళ్ళు ఉన్నారు. మా ఒక ఇంటోడు కాడు, ఏది కాడు, రకరకాల పిల్లగాళ్ళు ఉంటారు. మనం సంజాయించి తీసుకునే బాధ్యత మనది ఉంది.
సర్వీస్ వస్తే మాత్రం అక్కడ కూర్చోబెట్టి మర్యాదనే చెప్పండి. వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, సార్ మాకు పర్మిషన్ లేదని. ఇంకొకటి
ఉన్నప్పుడు సార్ ఉంది కదా, మరి అందుకొరకు ఫుడ్ కోర్టు కొడితే ఈ సమస్య రాదు కదా సార్. బయట నుంచి ఫుడ్ తెచ్చుకున్న ఆ సమస్య ఉండదు కదా.
ఫుడ్ కోర్ట్ బంద్ చేస్తున్నాం, ఎందుకంటే బయట వచ్చి ఫుడ్ పాయిజనింగ్స్ జరిగినాయి ఇక్కడ.
అవును సార్, అట్లా కాదు సార్. ఇప్పుడు వాళ్ళు బయట నుంచి తెచ్చుకోవడం అనేది ఉండదు కదా మన ఇది లోకల్.
అదే పెడదాం. పెడతాం. నేను అదే సార్తో అడుగుతున్నా కదా, ఒక వెజిటబుల్ షాపు, ఒక ఫుడ్ కోర్టు అన్ని పెడదాం.
మన బీసీ గారు ఫుడ్ కోర్ట్ ఎట్లా పెట్టాలంటే
పెట్టండి సార్, అది ఖచ్చితంగా.
రుచి చూడడంతో పాటు విద్యార్థులకు వైద్యం ఎలా అందుతుందని డాక్టర్లతో చర్చించడం కూడా జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు ట్రీట్మెంట్ చేయడానికి ఎండీలను, గైనకాలజిస్టులను కూడా పంపడానికి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే రామారావు పటేల్ విద్యాలయంలో ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ వారి భోజన వ్యవస్థలు ఎలా ఉన్నాయని స్వయంగా వారే విద్యార్థులకు త్రాగునీరు, ఫ్యాకల్టీ వ్యవస్థలో వారికి విద్యను ఏ విధంగా అందిస్తున్నారు, ఎలక్ట్రికల్ సదుపాయాలన్నీ ఏ విధంగా ఉన్నాయని కూడా వాటిలో ఉన్న లోటుపాట్లను కూడా ఎమ్మెల్యే గారు గుర్తించి వారికి సూచించడం జరిగింది.
నేను వాళ్ళకు ఒక ఎక్స్ట్రా రూమ్ ఫార్మసిస్ట్ నేను మన సార్ ఎవరు? రమేష్.
ఏదైనా కూడా పిల్లలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూడాల్సిందిగా
మేము అందుకే ఏం చేస్తాం, పార్క్కి బంద్ చేస్తాం లైట్లు.
సిబ్బందికి వారన్ని సూచనలు ఇవ్వడం జరిగింది.
కొన్నిసార్లు బంద్, ఒక హై మాస్ట్ లైట్లు ఉండే అన్ని బంద్ చేసాం.
వీటితో పాటు స్వయంగా వారు కాలెండర్తోనే అన్నింటినీ పరిశీలించారు.
సోలార్ ఉంటాయి సార్. ఏమైందంటే
విద్యార్థులకు భవన నిర్మాణాలు వారికి సంబంధించినవన్నీ కూడా వారు అక్కడే ఫోన్లో ఉన్నతాధికారులకు మాట్లాడుతూ పరిశీలించడం జరిగింది. ఎక్కడికక్కడ ఇమీడియట్లీ పనులు జరగాలి, విద్యార్థులకు ఎక్కడ ఇబ్బంది కలగకూడదన్న విషయాన్ని కూడా వారికి సూచనగా చెప్పడం జరిగింది. వాటర్ వ్యవస్థలో కొన్ని లోపాలున్నట్లు గుర్తించి విద్యార్థులకు కలుషితమైన నీటిని ఇవ్వద్దని సూచించారు.